వచ్చా
అంటే నువ్వు అట్టే ఉండు బావ, మూల చెప్తాను.
ఉన్నాయా నాన్న? దేనికున్నాయా?
తెలియదు నాన్న, ఇప్పుడే తెలియదు.
నానా? చినిపోయింది మళ్ళా.
ఉంటే నీళ్ళ పొట్టి అది వల్ల కాదు దొంతారా.
చికెనా నానా?
వస్తే మట్టే వచ్చింటుందేమో. ఓ ఏమో,
మట్టొచ్చున్నాయా?
రెండు మూడు చేపలు వచ్చినాయి.
ఇది ఇట్లా నాన్న,
పైకి పోయి అవి పైకి వేసేసి
ఎందుకని ఇది కూడా తెచ్చినారు నాకు బాగా తెలుసు.
చిన్నపిల్లలు వదిలేదు.
దీంట్లో చేపలు వేసేకి కదా.
పట్టుకో. ఇప్పుడు వర్షం వస్తే నీళ్ళు
వస్తాయి.
పోయిందా?
ఉన్నాయిరా, చూసావా? చూస్తాను. వీడియో తీస్తున్నావా? వీడియో
ఎస్.
నువ్వు వీటికి వస్తే నీ మాత్రం దూరం పోతాను.
కచ్చేలా?
తర్వాత
తీ.
పాయనా
ఏ లేదు, దీంట్లో కాదులే.
పక్క పాయనా?
తీ వీడియో తీస్తున్నావా?
నా చూపి పట్టినట్టున్నావే.
సీ మా నాన్న చేపలు తీసుకొచ్చినాడు. ఎన్ని ఉన్నాయి చూద్దాం.
అయ్యి చేపలు పడినాయో?
అమ్మ అవునే, ఏంటి నాన్న పురుగులా?
ఏ చేపలు చిన్నపిల్లలు.
అవునే,
ఏది
అయ్యో పాపం. మూడు రెండేనా?
ఏమన్నా చేపలు పట్టుకున్నావా?
మూడు నాన్న. This is పాము చేప.
ఏది
Yeah, what is what is పాము చేప? That
ఇది
నాన్న నాకు చిన్న చేప పట్టివా?
that is called పాము చేప.
నాన్న చిన్న చేప పట్టి.
తీసుకో, పట్టుకో.
నాన్న నువ్వే పట్టినానా?
That is called snake fish. All are see
నాకు భయం వస్తుంది
ఈ చేప భలే ఉంటుంది బావ. ఏంటి ముళ్ళు ఎక్కువ, సన్న ముళ్ళు.
నాన్న. నాకు ఒక చిన్న చేప పట్టివా?
చూడు బావ, ఎన్ని చేప పిల్లలు ఉన్నాయి చూడు బావ. గుడ్లు దండి పగిలినాయి.
చేపలన్నీ కాదు,
ఎత్తే బావ, దాంట్లోకి ఎత్తేద్దాం పా. నీళ్ళు వస్తే ఈసారి. ఏ పట్టుకోరా సంచి ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
see. మా నాన్న మళ్ళీ పోతున్నాడు చిన్న చేపను వదిలేసేసేకి.
చేపలు బయట పడతాయేమో. బేబీస్ మళ్ళీ పెరిగినాక పట్టేసుకున్నా.
నువ్వు పట్టుకునే లోపల అవి ఎప్పుడో పెద్దగా ఏంటి లేదారా.
ఎట్లా ఎట్లా ఎట్లా
నాది నేను తీసుకుంటున్నాను, నువ్వు తీసుకో. నేను ఆ పక్క
నాన్న ఇవేం గొడవ పడ్డ టైం కాదు నాన్న, చేపలు పట్టుకునే టైము.
Don't shouting.
వాళ్ళు ఇంకా
నాన్న ఇంకొక ఒక్కటి పడింది చేప.
పైన పట్టుకో.
నాన్న దీంట్లో కూడా కొన్ని నీళ్ళు పడతావా?
వద్దొద్దు,
దీంట్లోకి
అంతే. ఇంకా ఎట్లా పోదా?
ఇట్టే చక్కగా.
నా నాన్న తుమ్మితే చేపలు భయపడి బయటకు పోతాయా?
ఏయ్ అడిగేస్తున్నావు.
Turn turn turn.
ఇంకా వీళ్ళిద్దరు ఇంటికి పోయినాక స్నానం చేసుకోవాలి కదా.
ఇంకోసేపు నా మాట్లాడుకున్నట్లు నోరు మూసుకొని ఉంటావా?
నాకు ఇదో ఈ చేపలు చూడాలనిపిస్తుంది కానీ భయం వేస్తుంది.
కర్మ
ఈ చేప ఎట్లా కొట్టుకుంటుందో చూసారా, ఎలా కొట్టుకుంటుందో.
ఏ
ఇట్లా కొడదాం మళ్ళీ రివర్స్.
ఇట్లా పట్టుకో పట్టుకో.
ఏ చేప కింద బయటకు పడింది.
ఆడ లోతుంది. కత్తి అడుగు పెట్టి మోటార్ ఉంది.
అవునే.
నానా చేప బయటకు వచ్చింది ఒకటి. అవి మనం లోపలికి వెళ్దామా?
నువ్వు వీడియో పట్టుకో, వీడియో పట్టుకో.
నేను ఇదే పట్టుకుంటా.
స్పెల్స్ అన్నీ నువ్వే పట్టుకో. ఇట్లా పట్టుకోవాలా. ఆ పాప చెయ్యి నీ చెయ్యి కనిపిస్తుంది. పట్టుకోలే, అట్లే పట్టుకో. నా నాన్నోళ్ళు ఎట్లా వస్తే అట్లే తిప్పాలా.
ఆ చేప దాంట్లోకి అయ్యి నానా పన్నాయా?
బొక్క వేసుకోరా నువ్వు.
చాలా పన్నాయా వినా?
Two fishes only.
Tuna ఒకటి పెద్ద దుబ్బదుందా?
ఏ ఏంది ఇది?
బయటకు వచ్చింది, లోపలికి వేస్తుంటే అది పట్టుకుంటుంది. నాన్న బొక్క పడిందన్న, మంచి మంచి బొక్క పడింది ఆడ.
ఏడ పడింది?
అవును కదరా.
చాలా పడింది. ఉండు, ఇంకా గంప తీసుకొస్తాను అయితే మంచిగా వెళ్ళిపోతా.
ఉండండి, ఇది పట్టుకో, ఇది పడ్డేసి
ఇది
ఇట్లా కాదు, నువ్వు వీడియోలో ఉన్నావు.
అవి నువ్వు పట్టుకో, అవి నువ్వు పట్టుకో. ఆ చేపలు చూడ అర్జునా
దాంతోనే నేను
పట్టురా.
తేలు, నాకు భయం అసలు పట్టుకోవాలంటే.
ఏ ఏం కొరకు ఇదేమి పట్టు.
అరే ఏ రానా పట్టుకో. ఇది చూపి ఆ చేప.
ఇదో
వావ్, ఎంత ముద్దుగుందో చేప. ఇది నాకు ఒకసారి.
నానా నేను ఒకసారి పెంచుకుంటాను నానా.
సీ చేప అట్లా దాక్కు దాక్కుంటుంది పాపం.
నానా చేప ఇదో ఈ చేపను పెంచుకుంటా.
సీ చేప సో బ్యూటిఫుల్.
కానీ చేప అదేవి ఫుడ్ లేదు.
నేను దాంట్లోకి వేసిన చేప
వద్దు నాకు కొంచెం. ఏ అది పిసకద్దు,
ఇసుకలేదు, జస్ట్ పట్టుకైనా కిసి పెడతాదంట, ముద్దు పెడతాదంట.
వద్దు.
వేసే దాంట్లోకి.
అది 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 పట్టుకో పట్టుకో పట్టుకో.
ఎలా నాకు భయం వేస్తుంది, అది గొడుగుతాదని.
ఇలా చిన్న చేపలే, పెద్ద చేప ఏం కాదు కానీ పట్టుకేనావా?
చాలు బాబా ఇవి గోలీ చేపలు.
కొడతాను, నాకు భయం వేస్తుంది. అవి నాకు నీళ్ళల్లోకి వెళ్దాం, చచ్చిపోతాను లేకపోతే.
సి ఫ్రెండ్స్,
అవి పాప అభినా నీళ్ళల్లోకి వేసా.
నా నీళ్ళకేసా ఇది.
యాయ్ అయ్యి
ఏ చచ్చిపోతుంది చూడు. ఇంకా బతికంది, తొందరగా వేయరా.
సి చేప, బాయ్ బాయ్ టాటా.
ఈ ఈ బాయ్, దానికి బాయ్ చెప్పు.
ఉయ్ వేసేసిన.
బతికే ఉందిలే.
ఇప్పుడు మా తమ్ముడు కానీ కూర్చున్నా అంత.
లే పంది దున్నా జరగడు బరగడు.
చూడు మా తమ్ముడు గారు పంది అని. నాన్న ఏం చేస్తున్నావు?
పైన వేస్తాను.
రానా పో. ఏ రానా రానా నువ్వు వీడియో ఉండు. ఏ నువ్వు వీడియో ఉండు, వీడియో తీసా ఉండు.
ఇంకా యాల
సీ మనం ఇప్పుడు పెద్ద చేప చూసే పోతున్నాం. మా నాన్న ఏడ చేప వేసినాడంట, చూసాం రాండి.
వాళ్ళు అట్లా పోయి ఇట్లా వస్తారా?
టికి టికి టికి.
మళ్ళీ ఇట్లా వస్తారా?
ఇక్కడ ఎక్కడైనా ఉందా చేప?
ఉంది.
ఎస్ ఉంది. ఎస్ చేప ఇక్కడ ఉంది. సి
చేప
చూసారా? నాన్న ఏం చేప అనేసి అడుగు.
నన్నే స్వర చేప.
అమ్మో సి ఎట్లా కొట్టుకుంటుందో ఫ్రెండ్స్ చూడండి అది.
ఏం తగ్గినా దానికి సేమ్ కత్తిలాగుంది. ఇది అమ్మ చేప, అమ్మ చేప.
నానా పట్టుకో చదినే.
నాన్న ఆడ చేప బయట వేసావు నువ్వు. ఇది ఆడ చేప తెలుసా? ఆడ చేపలకి ఇట్లా ఉంటుంది, రెక్కలు ఉండవు. ఆడ చేపలు ఉత్తగా ఇవి ఉంది కదా
సి ఫ్రెండ్స్ ఎంత ముద్దుగుంది కదా చేప.
అన్ని.
రా టచ్ చేయరాను ఒకసారి. ఇదిగో చూడు.
పోరా.
ఇదిగో సంచి.
ఏం కాదు అది.
మూత పని చేయి,
ఓకే, మరి ఇంటికి పోతేనే భయం అవుతుంది.
ఇరిగిపోతుంది అవి.
ఏం తినదు అది.
కానీ బాబా చేప ఎక్కువైతే మళ్ళీ ఇంకా
సరే అవి అవేం తింటారు, స్నానం చేస్తుంది.
ఆడ కూర్చోపోరా, లేకపోతే పైకి ఎత్తుకొని
ఏడ?
ఇంటి వరకు స్నానం చేస్తాను.
దాన్ని తీసినావా? దాన్ని తీసినావా?
మామ, చేప ఈత కొడుతుంది.
రెండు ఇద్దరిని తీస్తున్నా.
తీసుకో కవర్, తెల్ల కవర్ తీసుకో.
అదో
తీసుకో కవర్, తెల్ల కవర్ తీసుకో.
అదో.